అరటిలోనూ రెండు రకాలను పండిస్తున్నారు రైతు. గ్రాండ్ నైన్ పచ్చ అరటి, సుగంధి రకాలను పూర్తి సేంద్రియ విధానంలోనే పండిస్తున్నారు. ఈ అరటి మొక్కలను రింగ్ పిట్ పద్ధతిలో నాటుకున్నారు సాగుదారు. ప్రస్తుతం అరటి మొక్కలు నాటుకుని మూడేళ్లవుతోంది. అయినా దిగుబడి ఆశాజనకంగా వస్తోందని రైతు తెలిపారు. అదేవిధంగా అరటి పళ్లను మాగబెట్టే పద్ధతి గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలను రైతు పంచుకున్నారు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం.
ఇది యాక్చువల్గా గ్రాండ్ నైన్ పచ్చ అరటి వెరైటీ. ఇది మూడో రటూన్ కార్సి పంట అంటాం కదా. ఫస్ట్ ఇయర్ ఇది వేసి రెండేళ్ళు దాటింది. ఇది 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 మూడో సంవత్సరం అన్నట్టు. అయితే అప్పుడు గెలలు చాలా పెద్దగా వచ్చినాయి. దీన్ని రింగ్ పిట్ మెథడ్లో పెట్టినాము. దాదాపు మోకాల్లో కిందకి దించి అక్కడ ఎరువు వేసుకుంటూ చెట్లు లేపినాం. అప్పుడు గెలలు చాలా పెద్దగా వచ్చినాయి అన్నట్టు. కాకపోతే ఏంటంటే అంత గెలలు మేము కూడా కన్జ్యూమ్ చేయకపోతున్నాము, ఎవరికి ఇవ్వలే, ఇచ్చినా కూడా ఇంత పెద్ద గెలలు ఎందుకు, మాకు కొన్ని ఇవ్వండి, డజన్ ఇవ్వండి, రెండు డజన్లు ఇవ్వండి అని అన్నట్టు. సో ఆ తర్వాత ఏం చేసినామంటే నేను ఈ పిలకలు అయితే జనరల్గా గెల పెద్దగా రావాలంటే పిలకలను తీసేస్తూ ఉండాలి. ఒకదాన్ని మేజర్ మెయిన్ స్టెమ్ ఉంచాలి, ఒక ఐదారు నెలల తర్వాత సెకండ్ లీడర్ని ఉంచాలి అన్నట్టు. నేను అన్నింటిలో వదిలిపెట్టేసిన, ఏవి పిలకలు తీయకుండా అట్టే వదిలిపెట్టిన అన్నట్టు. సో వదిలిపెడితే కాస్త గెల సైజు తగ్గుతా తగ్గు తగ్గు తగ్గుతుంది. ఆ విధంగా అంటే ఇప్పుడు దీంట్లో రెండు గెలలు, కొన్నిట్లయితే మూడు గెలలు ఉన్నాయి. సో ఇప్పుడైతే నాలుగు హస్తాలు ఐదు హస్తాలు ఉంటాయి. గెల చిన్నగా ఉంటుంది, మాకు కూడా చాలా కన్వీనియంట్గా కంఫర్టబుల్గా ఉంది. ఇవన్నీ కూడా చిన్న చిన్న గెలలు వస్తున్నాయి. ఇట్లుంటే మంచిగా ఉంటుంది అన్నట్టు. కాకపోతే ఏంటంటే ఈ గ్రాండ్ నైన్లోనే ఇది ఉంది అన్నట్టు. దీనికి ఎక్కువ ఎరువు వేస్తే పెద్దగా వస్తుంది. ఇది టిష్యూ కల్చర్ది. ఈ వెనకాల ఉన్నది కూడా టిష్యూ కల్చర్దే, కానీ సుగంధాలు అది పెద్దవి, పెద్ద చెట్లు అవి దాదాపు ఒక ఇరవై అడుగులు ముప్పై అడుగులు హైట్ పోయినాయి అన్నట్టు. అవి అయితే ఎరువులు వేయకపోయినా ఏం వేయకపోయినా దయ్యాల్లాగా పెరుగుతున్నాయి. ఆ గెలలు అయితే నన్ను అడుమెత్తున్నాయి అన్నట్టు. ఇప్పుడు కార్సీలో ఫస్ట్ వచ్చిన గెలలు కంటే కూడా ఇప్పుడు వచ్చిన గెలలు చాలా పెద్దగా ఉన్నాయి అందులో అన్నట్టు. అందుకు కారణం ఏంటంటే అక్కడ మట్టి స్టాక్ చేస్తున్నాం. బయట నుంచి మట్టి వేరే వాటికి కావాలంటే ఆ మట్టిని తీసుకొచ్చి ఆడ స్టాక్ చేసినాము. ఆ మట్టి పక్కన ఉన్న చెట్లన్నీ దయ్యాల లెక్క పెరిగినాయి. అంటే ఒక్కొక్క కుదురు దగ్గర నాలుగు ఐదు చెట్లు ఉన్నాయి. కనీసం ఇప్పుడు మూడు గెలలు వేస్తున్నాయి. మూడు గెలలు బ్రహ్మాండమైన సైజు ఉన్నాయి అన్నట్టు ఆ మట్టి పుణ్యమాని.
ఇంటి అవసరాల కోసం కొన్ని రకాల కూరగాయలను కొద్దిపాటి విస్తీర్ణంలోనే పండిస్తున్నారు. మార్కెట్కు వెళ్లే అవసరం లేకుండా ఆకుకూరల నుంచి పళ్ల వరకు పెంచుతున్నారు. సహజ సిద్ధంగా పెంచిన రసాయనాలు వాడి సాగు చేసిన కూరగాయలను ఒత్తిడి లేకుండా తిన్నప్పుడే అందరికీ ఆరోగ్యం లభిస్తుందని చెప్తున్నారు.
సో ఈ ఈ ప్లేస్ అంతా మాకు హోమ్ గార్డెన్. యాక్చువల్గా దీంట్లో అన్ని రకాల కూరగాయలు వేస్తాము. ఇవి కాకుండా ఆ పొలంలో కూడా వేసేస్తాం, డిస్ట్రిబ్యూట్ చేసేస్తాం అక్కడక్కడ అక్కడక్కడ. అంటే ఆలుగడ్డలు, ఉల్లిగడ్డలు, క్యాబేజు అట్లాంటివన్నీ కూడా ఇక్కడ కూడా ఉంటాయి. ఈ వంగ, మిరప, టమాటా, చిక్కుళ్ళు, పసుపు, ఇంకా ఆకుకూరలు అన్నీ రకరకాలు వేస్తాం అన్నట్టు. సో అంటే ఇవి మళ్ళీ కంటిన్యూస్గా సప్లై ఉండేటట్లు చూస్తాం అన్నట్టు. మనం బజారుకి పోకుండా మినిమం అంటే ఆకుకూరలన్నీ ఇందులో ఉంటాయి. పుదీనా, గంగవాయలు, చుక్కకూర, పాలకూర, గోంగూర, ఇవన్నీ కంటిన్యూస్ సప్లై. ఎప్పుడు కావాలంటే అప్పుడు, అంటే ఇంట్లో తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన పని లేదు. And this is a kind of fridge అన్నట్టు. ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొచ్చి కాయ కోసుకోవచ్చు అంటే ఫ్రిడ్జ్ ఓపెన్ చేయకుండా ఇగో కాయ తెంపి ఫ్రెష్గా తినచ్చు అన్నట్టు.
మొక్కలకు అవసరమైన నీటి సరఫరా కోసం ఈ ప్రయోగాల క్షేత్రంలోనే ఫామ్ పాండ్ ను ఏర్పాటు చేసుకున్నారు. ఇరవై ఐదు అడుగుల లోతులో నిర్మించుకున్న ఈ నీటి కుంట ద్వారానే డ్రిప్ విధానంలో మొక్కలకు నీరు అందిస్తున్నారు. నీరు ఇచ్చేటప్పుడు పంటను బట్టి నీరు అందిస్తుండాలన్నారు. పల్స్ ఇరిగేషన్ వల్ల మొక్కలు ఆరోగ్యంగా పెరుగుతాయని, అదనంగా మల్చింగ్ చేసుకుంటే తేమ శాతం నిల్వ ఉంటుందని తెలిపారు.
రెండు వేల పద్దెనిమిదిలో మెదక్ జిల్లాకు వచ్చినప్పుడు ఏంటంటే అంతకుముందు నాలుగైదేళ్ళు తీవ్రమైన దుర్భిక్షం ఉండే, కరువు పరిస్థితులు, గ్రౌండ్ వాటర్ చాలా డిప్లీట్ అయిపోయినది. అండ్ ఈవెన్ ఈ నర్సాపూర్ టౌన్లో కూడా తాగునీటి ఎద్దడి చాలా ఎక్కువగా ఉండింది. సో అందుకోసం ఏంటంటే ఇక్కడ మూడు బోర్లు ఉన్నా కానీ ఆ మూడు బోర్లలో రెండు బోర్లు కాసేపు పోసి ఆపేస్తుండే, ఒక బోర్లో మాత్రం కంటిన్యూస్గా వస్తుండేది, కానీ తక్కువ తక్కువ నీళ్ళు వస్తుండే అన్నట్టు. సో ఈ నీళ్ళని మళ్ళీ నేను డ్రిప్ ఇరిగేషన్ కనెక్ట్ చేయాలంటే ఆ ప్రెషర్ మెయింటైన్ కాదు డైరెక్ట్గా బోర్వెల్కి ఇచ్చినప్పుడు. కాబట్టి ఆ నీళ్ళన్నీ కూడా కొంచెం కొంచెం వచ్చిన నీళ్ళన్నీ కూడా కలెక్ట్ చేసుకొని ఇందులోంచి పది నిమిషాలైనా పదిహేను నిమిషాలైనా అరగంట అయినా వచ్చినా ఆ నీళ్ళని నేను పంప్ చేయాల్సి ఉంటుంది అన్నట్టు. అందుకోసము ఈ ఫామ్ పాండ్ని తయారు చేసినాము. ఇది వచ్చి దాదాపు అంటే ఇరవై ఐదు అడుగులకి ఇరవై ఐదు అడుగులు ఉంది. లోతు వచ్చి పది అడుగులు ఉంది స్లోప్లో. దాదాపు ఒక ఎనభై వేల నుంచి లక్ష లీటర్లు పైన పడుతుంది అన్నట్టు ఇది. దీని నుంచే ఇరిగేషన్ సిస్టమ్ డ్రిప్కి కనెక్ట్ చేస్తున్నాము. మిగతా అంతా కొన్ని పారిస్తున్నాము, కొన్ని డ్రిప్ ఇస్తున్నాము అన్నట్టు. అదృష్టవశాత్తు ఏంటంటే నేను ఇక్కడికి వచ్చిన తర్వాత నుంచి విపరీతమైన వానలు అన్నట్టు, కావాల్సిన నీళ్ళు చెరువులన్నీ నిండినాయి అండ్ బోర్లన్నీ కూడా ఇప్పుడు పుష్కలంగా నీళ్లు వస్తున్నాయి. కాబట్టి నీళ్ళకేం పెద్దగా ఇబ్బంది ఏం లేదు ఇప్పుడు. సో నీటి ఎద్దడి ఎక్కువ ఉన్నప్పుడు ఏంటంటే సేమ్ మనకు ఒక ఇంచు వాటర్ ఉంది, రెండు ఇంచుల వాటరు కంటే తక్కువ ఉన్న సందర్భాల్లో ఏమవుతుందంటే ఒక ఇంచు వాటర్తో యూజువల్గా అయితే మనము ఇంటెన్సివ్ కల్టివేషన్లో కూరగాయలు లాంటివి అయితే ఎకరం ఎకరం ఉన్న వరకు చేసుకోవచ్చు.
ఇట్లా డైవర్సిఫైడ్ విధానంలో అయితే దాదాపు ఐదు ఎకరాల వరకు వ్యవసాయాన్ని మనం సస్టైన్ చేయొచ్చు అన్నట్టు. కాకపోతే ఆ వాటర్ని చాలా జుడిషియస్గా యూజ్ చేయాలి. దాంట్లో ఏంటంటే మనం నీళ్ళు ఇచ్చేటప్పుడు ఇంటర్మీడియట్గా, అంటే ఎట్లా అంటే పల్స్ ఇరిగేషన్ లాగా, అంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఇరిగేషన్ ఇచ్చినామంటే మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇవ్వడం, మళ్ళీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఇరిగేషన్ ఇవ్వడం. సో ఆ పంట దాన్ని బట్టి మనం ఆ పల్స్ ఎంత ఉండాలనేది నిర్ణయించాల్సి ఉంటుంది. సో ఆ విధంగా వాటర్ చాలా వరకు సేవ్ అవుతుంది. ఎందుకంటే మనం కంటిన్యూస్గా వాటర్ ఇచ్చినామంటే సాయిల్ సాచురేషన్ అయిన తర్వాత కిందకి పర్కులేట్ అయిపోతుంది, రూట్ జోన్ దాటి పర్కులేట్ అయిపోతుంది. కాబట్టి ఈ పల్స్ ఇరిగేషన్లో ఏంటంటే ఆ రూట్ జోన్ దాటకుండా రూట్ జోన్ వెట్ అవుతుంది, ఆరుతుంది, మళ్ళీ రూట్ జోన్ వరకే ఇస్తుంటాం కాబట్టి అదొక పద్ధతి పాటించవచ్చు. రెండోది ఏంటంటే అది ఎవాపరేట్ కాకుండా మల్చింగ్ చేయాలి. సో మల్చింగ్ చేసినప్పుడు ఏంటంటే ఈ వాటర్ ఏదైతే ఎవాపరేట్ అవుతుందో ఈ మల్చ్ దాన్ని తగ్గిస్తుంది. ఆ తర్వాత అక్కడ మైక్రో క్లైమేట్ని కాస్త మాడిఫై చేస్తుంది వేర్లకు అనుకూలంగా. ఇది చాలా ఇంపార్టెంట్ అన్నట్టు.